మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ వారి నూతన బ్రాంచెస్ ప్రారంభం అతి త్వరలో జూబ్లీహిల్స్ లో ఫిబ్రవరి ఇరవైన, మన వైజాగ్ లో ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన విచ్చేయండి.
అమెరికాతో వాణిజ్య ఒప్పందం, ఆర్మీ మాజీ చీఫ్ నరవాణె వ్యాఖ్యల అంశాలపై లోక్సభ దద్దరిల్లింది. రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై ప్రసంగంలో భాగంగా ఆర్మీ మాజీ చీఫ్ వ్యాఖ్యలను రాహుల్ గాంధీ ప్రస్తావించగా అధికార పక్ష సభ్యులు అభ్యంతరం వ్యక్తం చేశారు. రాహుల్ను మాట్లాడనివ్వాలని వెల్లోకి దూసుకెళ్లిన కాంగ్రెస్ సహా ప్రతిపక్ష సభ్యులు కొందరు స్పీకర్పై కాగితాలు విసిరారు. ఎనిమిది మంది విపక్ష సభ్యులను పార్లమెంటు సమావేశాలు ముగిసే వరకు సస్పెండ్ చేశారు. అమెరికాతో ఒప్పందం విషయంలో ప్రధాని మోదీ రాజీ పడ్డారని రాహుల్ గాంధీ ఆరోపించగా ఆయన వ్యాఖ్యలు దేశ వ్యతిరేక వైఖరికి అద్దం పడుతున్నాయని బీజేపీ ధ్వజమెత్తింది.
అమెరికాతో వాణిజ్య ఒప్పందం, ఆర్మీ మాజీ చీఫ్ నరవాణె వ్యాఖ్యల అంశం ఇవాళ లోక్సభను కుదిపేశాయి. సభలో అనుచితంగా ప్రవర్తించారంటూ ఏడుగురు కాంగ్రెస్ ఎంపీలు, ఓ సీపీఎం ఎంపీని స్పీకర్ సస్పెండ్ చేశారు. ఈ ఉదయం పదకొండు గంటలకు లోక్సభ ప్రారంభం కాగానే స్పీకర్ ఓం బిర్లా ప్రశ్నోత్తరాల కార్యక్రమం చేపట్టారు. భారత్ అమెరికా మధ్య వాణిజ్య ఒప్పందం సహా ఇతర అంశాలపై చర్చ జరగాలంటూ ప్రతిపక్షాలు ఆందోళనకు దిగడంతో మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు సభను వాయిదా వేశారు. ఆ తర్వాత సభ తిరిగి ప్రారంభం కాగానే ఎస్పీ సభ్యులు ఆందోళనకు దిగారు. వారణాసిలోని మణికర్ణికా ఘాట్ అభివృద్ది పనుల పేరుతో పద్దెనిమిదవ శతాబ్దానికి చెందిన రాణి అహల్యాబాయ్ హోల్కర్ విగ్రహాన్ని తొలగిస్తున్నారని ఆరోపించారు. వారు ప్లకార్డులను ప్రదర్శించడంతో ప్యానెల్ స్పీకర్ అభ్యంతరం వ్యక్తం చేశారు. అయినా ఎస్పీ సభ్యులు ఆందోళన వీడకపోవడంతో సభను మధ్యాహ్నం రెండు గంటల వరకు వాయిదా వేశారు. ఆ తర్వాత లోక్సభ మళ్లీ సమావేశం కాగా రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై ప్రసంగం మొదలుపెట్టిన ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ ఆర్మీ మాజీ chief retired general M M Naravane వ్యాఖ్యల అంశాన్ని ప్రస్తావించారు. ఈ విషయమై అధికార విపక్షాల వాగ్యుద్ధంతో సభలో గందరగోళం నెలకొంది. దీంతో స్పీకర్ మధ్యాహ్నం మూడు గంటల వరకు సభను వాయిదా వేశారు. ఆ తర్వాత తిరిగి సమావేశం కాగా కాంగ్రెస్ సహా ప్రతిపక్ష సభ్యులు వెల్లోకి దూసుకువెళ్లారు. ఆర్మీ మాజీ చీఫ్ నరవాణే వ్యాఖ్యలపై రాహుల్ మాట్లాడేందుకు అనుమతించాలని నినాదాలు చేశారు. ఈ సందర్భంగా కొందరు ఎంపీలు స్పీకర్పై పేపర్లు విసిరారు. వారి తీరుపై ప్యానెల్ స్పీకర్ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. స్పీకర్ సూచన మేరకు పార్లమెంటరీ వ్యవహారాల మంత్రి కిరణ్ రిజిజు సభలో అనుచితంగా ప్రవర్తించిన సభ్యులను సస్పెండ్ చేయాలని కోరుతూ తీర్మానం ప్రవేశపెట్టారు. ఎనిమిది మంది ప్రతిపక్ష సభ్యులు హిబీ ఈడెన్, అమరీందర్ సింగ్ రాజా వారింగ్, మాణికం ఠాగూర్, గుర్జీత్ సింగ్ ఔజ్లా, కిరణ్ కుమార్ రెడ్డి, ప్రశాంత్ పాడోలే, ఎస్ వెంకటేశన్, డీన్ కురియాకోస్ ను ఈ పార్లమెంట్ సమావేశాలు ముగిసే వరకు సస్పెండ్ చేస్తున్నట్లు స్పీకర్ ప్రకటించారు. విపక్ష పార్టీల సభ్యులు ఆందోళనకు దిగడంతో లోక్సభను రేపటికి వాయిదా వేశారు. ఎంపీల సస్పెన్షన్ను వ్యతిరేకిస్తూ పార్లమెంట్ ఆవరణలో విపక్షాలు నిరసనకు దిగాయి. ఈ ఆందోళనలో రాహుల్, ప్రియాంక, వేణుగోపాల్ సహా పలువురు ప్రతిపక్ష సభ్యులు పాల్గొన్నారు. Surrender Modi, Epstein Modi, Modi Trump Bhai Bhai అంటూ నినాదాలు చేశారు.
అమెరికాతో వాణిజ్య ఒప్పందం చేసుకునేందుకు ప్రధాని నరేంద్ర మోదీ రాజీ పడ్డారని ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ ఆరోపించారు. ఈ ఒప్పందం ద్వారా రైతుల కష్టాన్ని, దేశాన్ని అమ్మేశారని ధ్వజమెత్తారు. అదానీపై అమెరికాలో కేసు, ఎప్స్టీన్ ఫైల్స్ కారణంగానే ప్రధాని రాజీ పడ్డారని విమర్శించారు. ఈ విషయాలు దేశ ప్రజలకు తెలియకుండా ఉండేందుకు లోక్సభలో తన ప్రసంగాన్ని అధికార పక్షం అడ్డుకుందని రాహుల్ ఆరోపించారు.
मोदी जी घबराए हुए हैं। जो ट्रेड डील चार महीने से रुकी हुई थी, किसी न किसी कारण, जो मैं जानता हूं नरेंद्र मोदी जानते हैं, नरेंद्र मोदी जी ने कल शाम उस डील को साइन कर दिया। नरेंद्र मोदी जी पर प्रेशर है और नरेंद्र मोदी जी का जो इमेज का गुब्बारा है, जो हजारों करोड़ रुपए लेकर बनाया गया था कि हमारे प्रधानमंत्री को कॉम्प्रोमाइज कर दिया गया है। किसने किया है, कैसे किया है, ये हिंदुस्तान की जनता को सोचना है। मगर इतिहास में पहली बार एल ओ पी को प्रेसिडेंशियल एड्रेस में नहीं बोलने दिया है। और हिंदुस्तान के जो किसान हैं कि इस ट्रेड डील में आपकी मेहनत को नरेंद्र मोदी जी ने बेच दिया है। सिर्फ आपको नहीं बेचा है, देश को बेचा है। इसीलिए मुझे वहां नहीं बोलने देना है। एक अदानी जी पर केस है यूनाइटेड स्टेट्स में, वो अदानी जी को टारगेट नहीं कर रहा है, वो नरेंद्र मोदी के फाइनेंशियल स्ट्रक्चर को टारगेट कर रहा है। दूसरा है एप्स्टाइन फाइल्स, वो अभी रिलीज नहीं हुआ है। इसीलिए इस दबाव में आकर कि प्रधानमंत्री कॉम्प्रोमाइज्ड है।
వాణిజ్య ఒప్పందం విషయమై అమెరికా ఒత్తిడికి ప్రధాని మోదీ తలొగ్గారన్న ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ విమర్శలను అధికార పక్షం తిప్పికొట్టింది. కాంగ్రెస్ పార్టీ, ఇతర ప్రతిపక్షాలు దేశ ప్రయోజనాలకు అనుకూలమా లేక వ్యతిరేకమా చెప్పాలని B J P M P Anurag Thakur demand చేశారు. భారత్పై అమెరికా టారిఫ్లు విధించిన తర్వాత ప్రతిపక్ష పార్టీలకు చెందిన అనేక మంది సంబరాలు చేసుకున్నారని ఆయన ఆరోపించారు. ఈయూతో వాణిజ్య ఒప్పందంపై కూడా వారు ప్రశ్నలు లేవనెత్తారని ధ్వజమెత్తారు. భారత వ్యతిరేక ధోరణి రాహుల్ గాంధీ వ్యాఖ్యల్లో స్పష్టంగా కనిపిస్తోందని అనురాగ్ ఠాకూర్ మండిపడ్డారు.